ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి,
చంద్రశేఖరరావు చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ చంద్రశేఖరరావు గారి చంద్రశేఖరరావు చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ చంద్రశేఖరరావు చేయలేని కేసీఆర్ చంద్రశేఖరరావు.
పడుకుంటే ఓసారి.
అయ్యో, ఏంటండి ఇది? మీ బాడీని ఎక్కడ టచ్ చేసినా శంకరాభరణం సినిమాలో
కేసీఆర్ కేసీఆర్
సౌండ్ వస్తుంది.
ఎలక్ట్రిక్ స్తంభంలో విద్యుత్ పాస్ అయినట్టు నా బాడీలో మీరు ఎక్కడ టచ్ చేసినా
చంద్రశేఖరరావు కేసీఆర్ కేసీఆర్
అంటూ సంగీతం పాస్ అవుతుంటుంది.
ఆహా ఆహా.
నిన్న వికారాబాద్ పోయిండు ఉప్పుకుంటా పోయి హైదరాబాద్ చుట్టూ మూడు దిక్కుల సముద్రం ఉందంటాడు. ఏ రాయితో నెత్తి వల్ల కొట్టుకోవాలో ఈయన మన ముఖ్యమంత్రి అయినందుకు. ఇంకొక రోజు అంటాడు, ఆగస్టు పంద్ర ఆగస్టు రోజు ముఖ్యమంత్రి స్వాతంత్ర దినోత్సవం రోజు ఎవడో రాసిస్తాడు చదవాలి, అది కూడా చూసుకోడు చక్కగా. మన తెలంగాణలో భాక్రానంగల్ డ్యామ్ ఉందని చెప్పిండు. మనోళ్ళు తెలియక పాపం ఉత్తర భారతదేశం దాకా పోతురు తెలియక. మనోళ్ళు ఇక్కడ సముద్రం ఉందని తెలియక గోవా గోవట్రి. ఏం చేయాలి? రేవంత్ రెడ్డి గారి వల్ల ఇన్ని కొత్త కొత్త విషయాలు మనకు తెలుస్తున్నాయి.
Don't laugh, don't laugh dear, please.
Actor, cinema actor, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా. మనోనికి ఆయన ఎక్కడో తలిగింది. అయితే నేనే నేనేమంటున్నా, గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైల్లో పెడతావు ఇక. గట్ల తయారైండు మన చిట్టి.
అసలు దేశం నాశనం అయిపోవడానికి కారణం ఈ ఎలక్షన్లు, కరప్షన్లు, టూ జీలు, త్రీ జీలు కాదా?
వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
A few moments later.
నీ అభిమానుల పేరుతో రెండు వందల మంది ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నారు. ఎవరికి సమాధానం చెప్పాలి? చూడండి మేడం, ఎంతమంది నాకు దాదాపు బెయిల్ వచ్చినప్పటికీ ఇగో ఇవన్నీ కాల్స్ అవే మేడం. ఒకసారి చూపియానా? ఇగో నేను కాల్స్ లేపుతలేను, వాళ్ళ వాళ్ళ దాడి నుండి కాల్స్ లేపుతలేను. ఇట్లా బెదిరించడం.
పుష్ప పుష్పరాజ్.
తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి సినిమా టికెట్ల రేట్లు కంట్రోల్లో ఉంచాలి అని చెప్పినప్పుడు ఎందుకు పెంచొద్దు, ఎందుకు నిర్మాతలు ఏమవ్వాలని దొంగేడుపలని ఏడ్చారు కదా. అట్లా గవర్నమెంట్ కనుక కంట్రోల్ చెయ్యకపోతే ఇట్లా ఉంటుంది పరిస్థితి.
ముందుంది ముసళ్ల పండగ.
వంద రూపాయల టికెట్ని వెయ్యి రూపాయలు చేశారు వాళ్ళు. ఎవరన్నా కంట్రోల్ చేసిన ఫస్ట్ వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, ప్రజల గురించి ఆలోచించి. అందులో
ఆవేశాన్ని ఆపగలం, అభిమానాన్ని ఆపలేం సార్.
మేబీ ఆయన పొలిటికల్ ఆస్పెక్ట్ ఇంకేదైనా రీజన్ ఉండొచ్చు, కానీ జనాలకు అది బెనిఫిటే కదా అయింది అక్కడ. జగన్ ఉన్నప్పుడు నాకైతే టికెట్ రేట్లు ఎక్కడా తగ్గినట్టు కనపడలే. ఈ డీజే టిల్లు సినిమా విజయవాడలో వన్ ఫిఫ్టీనో వన్ సెవెంటీ ఫైవ్ ఈ రేంజ్లో చూసాను నేను ఆ రేట్ల మీద. ఎక్కడా జగన్ ఏం తగ్గిలేదు. జగన్ ఏం చేశాడంటే రేట్ని కంట్రోల్ చేశాడు, పెరగనీయకుండా, అంతే. ఈ అడ్డగోలు టికెట్ రేట్ల పెంపు కంట్రోల్లో ఉండాలంటే ఒకే ఒక సొల్యూషన్, జనాలు గొర్రెల్లాగా వాళ్ళ దృష్టిలో ఎర్రి పుష్పాల్లాగా వెళ్ళి వాళ్ళు పెట్టిన రేట్లు కొనకుండా ఎవడో ఆగిపోయారు అనుకో, ఎందుకు తగ్గరు, ఎందుకు తగ్గవు రేట్లు?